మనం ఏది లేకుండా
అవునులే.
దేవుడా నువ్వు లక్కీ.
అది స్పీడ్ కూడా కంట్రోల్ చేసుకోవాలా.
ఏ ఎట్లంటే
స్పీడ్ అడ్జస్ట్మెంట్ చేసేది.
ఎక్కువ మంది ఉన్నప్పుడు అంత స్పీడ్ పెట్టుకోవాలి కరిగేదానికి.
Okay okay.
మన ఒళ్ళు అంత కరిగిపోయినాక రూపురేఖలు నేర్పిస్తాం కదా, అప్పుడు రొంత స్లోగా పోవాలా.
ఓకే.
అప్పుడు అదే స్పీడ్ పోయిందంటే ఇసిరి ఆడేస్తుంది, చర్మం అంతా పలసన పడిపోయి ఉంటుంది.
ఆహా. Okay okay okay. ఏమి నైపుణ్యం అన్న అసలు. ఇలాంటి ఏ కంపెనీలు కూడా ఇలాగా చేయడానికి.
ఏమి నైపుణ్యం అయితే ఏమున్నది నాయన, ఏమి నైపుణ్యం అయితే అన్ని కులాలకు ఉండదు, ఈ కులానికి లేదే.
ఆ, ఆ, ఆ.
ఎంతసేపటికి కుమ్మరోడా అనే పనే కానీ ఇంత నైపుణ్యం ఉన్నా
ఓకే. అంత అదే గుర్తించడం లేదు, గుర్తింపు లేదనమాట గవర్నమెంట్ నుంచి కూడా.
గుర్తింపు లేదు. ఎంత నైపుణ్యం ఉన్నా
మీకు ఏమి లోన్స్ కానీ.
ఏం లోన్లు ఇస్తారు అని అమ్మ లోన్లు ఇంకా ఎవరు పట్టించుకుంటే నాకు కొడుకున్నాడా? ఏదన్నా ఒకసారి ఏదైనా ఏంట్రా నాయన అంటే మొత్తుకుంటే ఇయ్యరు. ఇప్పుడు ఇది కరెంటుది కొనుక్కొచ్చుకున్నాము.
అవునవును, మిషన్.
ఏం చేయన్నా కొనకన్నా ఏదో ఏదో చేతి వృత్తి కదా,
చేతి వృత్తుల వాళ్ళకు హెల్ప్ చేయాలి.
హెల్ప్ చేయాలా.
ఇది ఉంది కదా పిఎం విశ్వకర్మ, దాంట్లో మీరేమి
నేను పెట్టలా, పెట్టేవాళ్ళు ఏం పెట్టినారు,
రిజిస్ట్రేషన్ చేసి ఉంటేమే
చెయ్యాలి నన్ను.
ఆన్లైన్ చేసుకోండి. సిఎస్సి పాయింట్లలో ఆన్లైన్ చేస్తే మీకు ట్రైనింగ్ ఇస్తారు.
ట్రైనింగ్ ఇస్తారు.
ఒక 4 వారాలేమో.
ఉండారు మా ఊళ్ళో కాదా, మాది యూనియన్ ఉంది.
ఆ, ఆ.
వాళ్ళు లేనప్పుడు ఏమైనా పట్టించుకోవాలా, వాళ్ళు పట్టించుకొని అన్ని వాళ్ళు ఎత్తుకుపోతున్నారు.
ఉమ్. మీకు.